ఇవాళ ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడకు పర్యటనకు వస్తున్నారని తెలిసి మేము అర్జీ ఇస్తాము అని చెప్పి పోలీసులను అడిగితే మీరందరూ ఇక్కడే ఉండండి, ఒక ఇద్దరు ముగ్గురు నాయకులతో మేము అర్జీ ఇప్పిస్తాము అని చెప్పారు. శాంతియుతంగా శిబిరంలోనే కూర్చున్నారు. రామచంద్రారెడ్డి గారు వెళ్లిపోతున్నా కూడా పోలీసులు పట్టించుకోకపోవడంతో ఓ ఇద్దరు ముగ్గురు పరుగున పోయి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళని లాగేసేటువంటి క్రమంలో మొత్తం అందరూ కూడా మా అర్జీ వినండి, వాళ్ళేమి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడానికో మంత్రి గారి మీద దాడి చేయడానికో కాదు, ఈ ప్రభుత్వంలో పాలకులకు తమ గోడు వినిపించుకునేటువంటి హక్కు కూడా లేదా అని నేను అడుగుతున్నా. వెళ్తే మహిళలందరూ రోడ్డు మీద కూర్చుంటే పోలీసు మహిళా పోలీసులు పెట్టి ఈ రోజు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు దుర్మార్గం కళ్ళెదురుగా కనపడుతున్నాయి. మొహాల మీద ఘాట్లు, చేతుల మీద ఘాట్లు, ముంజేతికి దెబ్బలు తినేటువంటి పరిస్థితి. ఒక మహిళ ఇప్పటికే హాస్పిటల్లో కారు మీద కాలు మీద టైర్ ఎక్కిపోయింది. నేను వీడియోలు కొన్ని చూస్తూ ఉంటే పోలీసులు కాదు, కొంతమంది నాయకులు కూడా దాంట్లో తోసేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. అంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎవరు నిర్వర్తిస్తున్నారు? పోలీసులా లేకపోతే రాజకీయ పార్టీ నాయకులు నిర్వర్తిస్తున్నారా అని ఆలోచించాల్సినటువంటి తరుణం వచ్చింది. ఈ దుర్మార్గపు చర్యని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళలని చూడకుండా వాళ్ళెవరు ఇంట్లో తల్లి కన్నా బిడ్డల్ని గొప్పగా చూసుకునేటువంటి మహిళా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా. ప్రతి తల్లి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి కూడా నమ్మకంగా నా బిడ్డ వీళ్ళ ఒడిలో సురక్షితంగా ఉంటుంది అని వాళ్ళ బడిలోకి పంపిస్తే అట్లాంటి తల్లులని ఈరోజు రోడ్డు మీద ఈడ్చేసి చంపలు కొట్టి వాళ్ళు రోప్ పార్టీతో తాడేస్తే మెడలు ఇరుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు. అంటే.